శ్రీ గురుభ్యో నమః. కాశీక్షేత్ర మహిమ వర్ణించడం నా తరమ. సద్గురువుల సాంగత్యములో నా మనస్సుకు వచ్చిన ఆలోచనతో రచించిన అక్షరాలివి. విని ఈ మీ బిడ్డను దీవించండి. భూ కైలాసము, భూతల బ్రహ్మాండ భరిత స్వర్గమార్గము, విశ్వజ్యోతి ప్రకాశిత లింగము, విశ్వనాథ విరాజిత విశ్వేశ్వరలింగము, Kashi కన్నుల ముందు కైలాసము. శరీరం శవమై శివమయమై శాశ్వత శివ సన్నిధానము వరమై మరుజన్మ రాహిత్య జన్మ ధన్యమై నిత్య నిరంతర నీ పాదసేవ వరముగా ప్రసాదించు. ఇది పరమసత్యము. సర్వదేవతల శాశ్వతముగా కొలువైన కైలాసము Kashi. జీవన్ముక్తి నిత్య ప్రవాహము, శాశ్వతమైనట్టి భక్తి ప్రవాహము, ప్రణవము మూలము, పరమశివ నివాస మందిరము. ఇది సత్యము. Kashi కదిలే అలల అద్భుత కైలాసము, మహిలో మోక్ష మందిరము, ముక్కంటి ముక్తిధామము, ధరణిజనులకు దర్శిత దయామయుని నివాసము, నిత్యము ఇది సత్యము. Kashi కని విని ఎరుగని కరుణామృత కైలాసము. నిత్యమై నిరంతరమై నిర్మలమై నద్భుతమై నిగూఢమై నింగి నుండి నేల నుండి నిరంతరం నర్చించు శివగంగ వరమిచ్చు బిల్వమణి విరాజిత సదా పూజిత లింగం, భస్మభరిత భువనపాలిత బ్రహ్మాండలింగం, వారణాసిలోని విశ్వనాథ విశ్వేశ్వరలింగం. నరులను నుద్ధరింప నీటిధారల నెలుగు నిత్య నిర్మల ప్రకాశలింగము, త్రిశూలముపై స్థిరముగా నిలచి త్రినేత్రుని కనుసన్నలలో త్రిశంకు స్వర్గము, Kashi కన్నుల ముందు కైలాసము. కాటికాపరిగా పాపములను అగ్నితో ఆహుతి చేసి కరుణతో కైలాస ప్రాప్తి నొసగు కలియుగ మోక్ష మార్గము, కాశీ విశ్వేశ్వర పుణ్యధామము, Kashi కనుల ముందు కైలాసము. ఆనందం పరమానందం లింగరూపని దివ్య దర్శనం, ఓనమాలు నేర్పించు స్వామి, ఓంకారము విలువ తెలుపు స్వామి.
చీకటి గల నా హృదయములో వెలుగుజ్యోతి నిలుపు స్వామి. వదలను విడువను, వదిలించుకుందామన్నా నేను విడువను, నీ పాదములను వదలను స్వామి. నీ నామము మరువను, నీ సేవ విడువను, వేచి ఉంటా కడదాకా, నీ విశ్వరూపం దర్శించేదాకా. శిలరూపములో చిటికెడు నీళ్లతో సంతోషించు సర్వాంతర్యామి. చిటికెడు జ్ఞానానికి నీ వాకిలి విడువను, నీ సేవ మరువను. నా మనస్సుని మంత్రమయం చేసి నా తనువులో నీ తనువు కలిపి నన్ను ఆదుకోదొరా, నన్నేలుకోదొరా నాదొరా. నింగి నేలవు నీవు, నీరుగాలివి నీవు, ఎక్కడని వెతకను, ఎందు వెతకను. అజ్ఞానమనే అంధకారమును తొలగించి ఆత్మజ్ఞాన స్వరూపమును అనుగ్రహించు ఆదిదేవా, నన్ను అనుగ్రహించు. తాండవములో శివ తాండవములో నీ ఈ బిడ్డను మరచితివా సదాశివ. కాశీక్షేత్ర నివాస, కరుణ కురిపించు పరమేశ సదాశివ. ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః.